ఒక్క సినిమా ప్లాప్ తో ఆస్తి అంతా పోగొట్టుకున్న సెలబ్రిటీస్ ఎవరో ఇప్పుడు చూద్దాం. నాగబాబు తన అన్న కొడుకు చరణ్ తో ఆరెంజ్ సినిమా భారీ బడ్జెట్ తో నిర్మించాడు. ఆ సినిమా ఫ్లాప్ కావడంతో తన ఆస్తి అంతా కోల్పోయి రోడ్డున పడ్డాడు. ఆ టైంలో సూసైడ్ కూడా చేసుకోవాలని అనుకున్నానని నాగబాబు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. గిరిబాబు మంచి కమెడియన్, విలన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాల్లో నటించిన గిరిబాబు తన రెండవ కుమారుడు బోస్ బాబుతో పంతొమ్మిది వందల తొంభైలో యాభై లక్షలు పెట్టి ఇంద్రజిత్ అనే సినిమా తీశాడు. సినిమా బాగున్నప్పటికీ సరైన ప్రమోషన్స్ లేకపోవడంతో బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయిన ఈ మూవీతో తాను సంపాదించిందంతా ఒక్కసారి పోగొట్టుకుని ఆస్తి అమ్ముకున్నాడు. ఇక జబర్దస్త్ ధనరాజ్ ఎన్నో షోలు, సినిమాల్లో నటించి తాను సంపాదించిందంతా పోసి ధనలక్ష్మి తలుపు తడితే సినిమా నిర్మించాడు. ఈ సినిమా రిలీజ్ అయిన వారం రోజుకే థియేటర్స్ కి బాహుబలి సినిమా రావడంతో ఈ సినిమాని థియేటర్స్ నుంచి తీసేశారు. దీంతో ధనరాజు తాను కష్టపడి సంపాదించిందంతా పోగొట్టుకున్నాడు. ఇక సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు ఇండస్ట్రీలో ఎన్నో హిట్ సినిమాలు తీసి బాగా సంపాదించిందంతా ఒక్క శక్తి సినిమాకి పోసి.